అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. గజకేసరి యోగం కారణంగా ఇప్పుడు మేము చెప్పబోయే ఈ ఐదు రాశుల వారికి రేపటి నుండి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఎప్పటి నుంచో మీకు రాని అదృష్టం మీకు ఇప్పుడు విశేషంగా రాబోతుంది. అయితే అసలు గజకేసరి యోగం కారణంగా ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్నటువంటి ఆ ఐదు రాశులు ఎవరు, అసలు వారికి రేపటి నుండి ఏ విధంగా వారి జీవితం అనేది ఉండబోతుంది, ఏ ఏ విషయాలలో వీరు అదృష్టవంతులు అవ్వబోతున్నారు, ఏ విధంగా వీరిని అదృష్టం పట్టబోతుంది అనేటటువంటి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వస్తే కనుక రేపటి నుంచి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు రేపటి నుంచి అదృష్టం అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మీరు చేపట్టినటువంటి ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామితో ఆనందంగా అన్యోన్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం విషయంలో కూడా చూసుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు మీకు కనిపించడం లేవు. నిజానికి చెప్పాలి అంటే గజకేసరి యోగం అనేది ఏ రాశుల వారికి ఉంటుందో వారు చాలా అంటే చాలా అదృష్టాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మేషరాశి వారు కూడా ఈ గజకేసరి యోగం ఉండడం వలన మీరు గతంలో ఉండే ఉండేదానికన్నా కూడా సరే ఇప్పుడు ఎంతో యోగవంతమైన, అదృష్టవంతమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని మీరు రేపటి నుండి పొందుకోబోతున్నారు. గతంలో మీకు ఉన్న అన్ని ఆటంకాలు, అన్ని సమస్యలు, అన్ని కష్టాలు, అలాగే అన్ని మిశ్రమ ఫలితాలు పూర్తిగా తొలగిపోతాయి. ఎలా అయితే మీ జీవితం మీరు ఉండాలని అనుకుంటారో అదేవిధంగా మీ జీవితాన్ని మీరు మార్చుకోబోతున్నారు. అంత అద్భుతంగా మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. ఇక రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టం పొందుకోబోతున్న రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో ధైర్యం బాగా పెరిగి అవకాశం ఉంది. మీరు ఏ పని అయితే చేయాలని అనుకుంటారో ఆ పనులన్నీ కూడా ఎంతో ధైర్యంగా చేసుకుంటూ వెళ్తారు. మీకు ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఏ ఆటంకాలు లేకుండా సకాలంలో మీరు పనులను పూర్తి చేసుకోగలుగుతారు. మానసికమైన ప్రశాంతత మీకు అద్భుతంగా ఉంటుంది. గతంలో ఉండేటటువంటి ఏవైనా గొడవలు, విభేదాలు కూడా ఇప్పుడు ఈ సమయంలో మీకు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అందరితోనూ సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతారు. మీకు ఉండేటటువంటి టెన్షన్, ఒత్తిళ్లు పూర్తిగా తగ్గిపోతాయి.
ఇక ఈ సమయంలో మీకు అందరితో హ్యాపీగా గడుపుతారు. ఆర్థిక పరంగా కూడా డబ్బు బాగా సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు కూడా ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే ఇప్పటి వరకు సంతానం కలగడం లేదని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయంలో మీకు సంతానంలో ఒక శుభవార్త వినబోతున్నారు. కాబట్టి మీకు అన్ని విధాలుగా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక గజకేసరి యోగం కారణంగా రేపటి నుండి అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి రేపటి నుంచి కూడా అనుకూలమైన సమయం మొదలవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మీకు గతంలో ఉండేటటువంటి అన్ని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అన్ని గొడవలు పూర్తిగా దూరమైపోతాయి. గతంలో మీకున్న శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. మీతో కలిసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కాకపోతే నిజానికి చెప్పాలంటే ఈ సింహరాశి వారికి చాలా అంటే చాలా అదృష్టం విపరీతంగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటే ఉంటూ ఉంటుంది. ఇక ఈ కోపం కారణంగానే మీరు చాలా వరకు కూడా సంబంధాలకు పెంచుకుంటూ ఉంటారని చెప్పాలి. అయితే ఇకపై అవి ఏమీ కూడా ఈ సమయంలో కనిపించడం లేదు. అదేవిధంగా మీరు మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోగలగాలి. కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు అదృష్టం అనేది బాగా రాబోతుంది. వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు బాగా పూర్తిగా వినియోగించుకోవాలి. కోపంతో ఎవరినైనా దురుసుగా మాట్లాడినా, ఎవరితోనైనా తిట్టినా కూడా మీకు వచ్చేటటువంటి అదృష్టం దూరం అయిపోతుంది. కాబట్టి మీరు కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. వచ్చేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. కాబట్టి రేపటి నుంచి కూడా గజకేసరి యోగం కారణంగా మీరైతే అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. మీరు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఉద్యోగం పరంగా చూసుకున్నట్లయితే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొత్త కొత్తగా ఉద్యోగాల అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఉద్యోగాలు లేని వారికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక వ్యాపారాలు చూస్తున్న వారికి వారి వ్యాపార విషయంలో అద్భుతంగా లాభాలు అనేవి గెలుస్తారు. ఆర్థిక పరంగా లాభాలు చాలా ఉంటే చాలా బాగా పొందుకుంటారు. మీరు చేసే అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసేటటువంటి సూచనలు కూడా బలంగా కనిపిస్తున్నాయి.
అన్ని విధాలుగా కూడా ఇప్పుడు వచ్చేటటువంటి సమయం అనేది మీ మీ కుటుంబానికి అనేది చాలా బాగా కలిసి రాబోతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పనులను నెగ్లెక్ట్ అనేది చేయకండి. మీకు వచ్చేటటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేసుకోండి. ఇప్పుడు అదృష్టం అంటే ఏమిటో లే లేదండి మనకు మనం చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనకు బాగా కలిసి రాబోతుంది అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు మంచి మంచి లాభాలు వస్తాయి. క్లయింట్లు పెరుగుతారు. కాబట్టి మీకు ఈ అదృష్టం అనేది ఈ విధంగా రాబోతుంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి. రానున్న రోజుల్లో అంటే భవిష్యత్తులో కూడా మీరు ఏదైనా చేయాలి అనుకున్నా కూడా ఈ రోజు నుంచి వదిలిపెట్టడం మంచిదని చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి నుండి కూడా మీకు వచ్చేటటువంటి అదృష్టం కారణంగా మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక రేపటి నుంచి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్న ఐదవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తున్న ప్రతి పని కూడా మీకు మరో ఇరవై నాలుగు గంటల్లో మీ కళ్ళ ముందు రాబోతుంది. అంటే మీకు అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇక దీని కారణంగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. గతంలో మీకు ఆర్థిక పరంగా అనుకూలత లేదు అని బాధపడుతూ ఉంటే కనుక ఇకపై మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎన్ని విధాలుగా చాలా అంటే చాలా బాగా అనుకూలమైన అదృష్టం మీకు విపరీతంగా కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులకు కూడా కానీ, వ్యాపారస్తులు వ్యాపారస్తులకు కూడా కానీ, విద్యార్థులకు కూడా అన్ని రంగాలలో సరే ప్రతి ఒక్క ఈ రాశి వారికి మీకు రేపటి నుండి బాగా కలిసి రాబోతుంది. అలాగే సంతానం లేదు అని బాధపడుతున్న వారికి, అదేవిధంగా ఇప్పటి వరకు పెళ్ళైన పెళ్ళై పెళ్ళి జరగలేని బాధపడుతున్న వారికి, ముఖ్యంగా ప్రేమించుకున్న వారికి, పెళ్లి చేసుకోవాలని అనుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా రేపటి నుంచి మీరు కోరుకునే ప్రతి ఒక్క కోరిక అనేది నెరవేరబోతుంది. మీకు ఉండేటటువంటి అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి. మొత్తం మీద చూసుకుంటే గనుక రేపటి నుంచి గజకేసరి యోగం కారణంగా ఈ ఐదు రాశుల వారైతే ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అదేవిధంగా మీకు వీలైతే పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయండి. మీకు మీ జీవితంలో మరింత వృద్ధి లేక అనేది వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు, గుర్తుంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ధన్యవాదాలు.